పిల్లల పేర్లు పెట్టే విషయంలో జరుగుతున్న పొరపాట్లు. ఇది ఇవాళ చాలామంది చాలా గొప్పగా ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. దీంట్లో నీకు శాస్త్రాన్ని గౌరవించాలనే ఉద్దేశం కనుక ఉంటే శాస్త్రం చెప్పిన మాటలు మనం పాటించుకోవాలి. శాస్త్రంలో చెప్పిన మాటల ప్రకారంగా ఏం చెప్పాడంటే, ఏదైనా భగవంతుడి యొక్క నామం వచ్చేలాగానో లేకపోతే చక్కగా అర్థవంతమైనటువంటి నామం వచ్చేలాగానో పేరు పెట్టిన వాళ్ళమన్నారు. మన వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే, ఒకవేళ ఆడపిల్లకి బేస్ సంఖ్యలో పేరు పెట్టాలి, మగపిల్లాడికి సరి సంఖ్యలో పేరు పెట్టాలి అనే నియమాన్ని పాటించుకునే ప్రయత్నంలో మనస్విని అనే నామం ఉందనుకోండి, అమ్మవారి నామం, ఆ నీ ఎత్తేసి మనస్వి అని పెట్టేస్తున్నారు. పెట్టేసి ఇది ఎక్కడదిరా అంటే అందులో లలితాసహస్రనామంలో దొరికిందండి, పెట్టామండి అంటూ ఉంటారు. అలాగా ఇంకా నెట్లో చూసామండి, దీనికి ఏదో అర్థం ఉంది. ఏం అర్థం ఉందిరా, ఏ భాషలో ఉందిరా, దీనికి బెంగాలీ భాషలో బలానా అర్థం వస్తుందండి, లేకపోతే ఇంక పంజాబీ భాషలో ఏదో అర్థం వస్తుందండి, ఇట్లా చెప్తూ ఉంటారు. అసలు నీకు అవన్నీ ఎందుకు? నీ భాష యాక్చువల్గా భారతీయ సంస్కృతికి సంబంధించి సంస్కృతమే అర్థం. సంస్కృత సంబంధమైనటువంటి పదాలు కనుక దొరకకపోతే మాతృభాష తెలుగు, నువ్వు తెలుగు వాడివే తెలుగు పేరు పెట్టుకో, తమిళం వాళ్ళు తమిళ పేరు పెట్టుకుంటారు. తమిళ భాషలో అర్థం వచ్చే పేరు పెట్టుకోవాలి కానీ వాళ్ళకి తెలుగుతో సంబంధం ఏముంది? తెలుగు వాళ్ళు తెలుగు భాషలో వచ్చే అర్థంతో వచ్చేటువంటి పేరు పెట్టుకోవాలి కానీ తమిళ భాషలో బలానా అర్థం ఉంటే అని చెప్పేసి పెట్టుకోవడం ఏంటి? అది కరెక్ట్ కాదు. లేదు దేశ భాష హిందీ కాబట్టి హిందీలో బలానా అర్థం ఉందని పెట్టుకున్నామంటే అర్థం ఉంది. సంస్కృతమో హిందీయో తెలుగు ఈ మూడిట్లో ఏదో పాటించామంటే కొంతవరకు ప్రాధాన్యం ఉంది. అలా కాకుండా ఏదేదో భాషల్లో ఏవేవో అర్థాలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళ చాలా చాలా పేర్లు మరి వచ్చేస్తున్నాయి. సంస్కృతంలో ఫలానా పేరు అని చెప్పి ఏదైతే పెడుతున్నారో ఆ పేరుకి ఖచ్చితంగా ప్రాతిపదిక కనుక తీసి దానికి మొత్తం అంతా కూడా వర్కౌట్ చేస్తే ఆ అర్థాలు రావట్లా. అలాంటి అర్థం లేని పేర్లు పెడుతున్నారు. పెట్టాక ఇంకా ఏం చేస్తున్నారంటే వాళ్ళు దాన్ని చూసి మళ్ళీ సొమ్ము చేసుకునే వాళ్ళు కొంతమంది న్యూమరాలజీ వాళ్ళు, ఈ న్యూమరాలజీ ప్రకారంగా నీకు ఈ అక్షరం సరిపోదయ్యా, ఈ పేరు సరిపోదు, ఈ పేరుకి ఈ లెటర్ పెట్టు అంటూ కొత్తగా మార్పులు చేయడం. అది పెట్టాక ఏదో కలిసి వచ్చింది అంటాడు, ఏమీ కలిసి రాదు, ఖచ్చితంగా 100% కలిసి రాదు. ఆ పెట్టడానికి వచ్చినటువంటి ఆ న్యూమరాలజిస్ట్ టైం కనుక బాగుంది అంటే వాడు చెప్పిన వెంటనే వీడి పేరు మార్చుకోగానే వీడికి ఏదైనా కాస్త లాభం కుదరచ్చు, అంతవరకే. కానీ అసలు యాక్చువల్గా అయితే ఆ పేరు మార్చడం మూలంగా వచ్చేది. అసలు పెట్టే పేరే అర్థవంతమైనటువంటి పేరు పెట్టమని, నామవాచకం అది స్పష్టమైనటువంటి అర్థంతో కూడిన పేర్లు పెట్టు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఆ అర్థం ఏ భాషలో ఉండాలి అనేది వాళ్ళు రాయలే. కారణం మొదటి నుంచి మనకి అలవాటు సంస్కృతంలో ఉన్న పేర్లు పెట్టుకోవడం, అలాగే లేకపోతే మాతృభాషలో పెట్టుకోవడం అనేది అలవాటు ఉంది కాబట్టి వాళ్ళు దీనికోసం ప్రత్యేకంగా రాయలే. అది పొరపాటు జరిగింది గ్రంథంలో. అది వాళ్ళు చాయిస్ తీసుకుని దీనితో నెట్ అనేది ఒకటి తేడా వచ్చేసింది మనకి. ఆ నెట్ అనేది వచ్చేసరికి నెట్లో సెర్చ్ చేసామండి, ఫలానా భాషలో బలానా అర్థం అండి దీనికి అంటూ పెట్టేస్తాడు. దానికి అది ఏమిటో అర్థం కాదు ఆ పేరు. అలాంటి అర్థం లేని పేర్లతో పిలవడం మూలంగా వస్తున్నటువంటి దరిద్రాలు తప్పితే ఇవన్నీ కూడా నీ అక్షరానికి, నీ పేరుకి, నీ నక్షత్రానికి న్యూమరాలజీ ప్రకారంగా ఆ పేరు సరిపోయింది, ఈ పేరు సరిపోలేదు అనేటువంటి మాట కూడా చాలా అపహాస్యమైన మాటలు. ఆ పేరు పెట్టేటప్పుడు చాలా ఆలోచించాలి. అందుకనే దైవపూర్వం కరాలేఖ్యం అంటాడు. ఆ పేరు పెట్టేటప్పుడే దేవత సంబంధమైనటువంటి పేరు పెట్టుకోరా, నువ్వు ఎప్పుడూ కూడా చక్కగా దేవుడి పేరు నామస్మరణ చేస్తుంటే ఇంట్లో ఆ నామస్మరణ జరుగుతుంటే నీకు కలిసి వస్తుంది. వాళ్ళ నామంతో ఆ పేరు లలిత అని పేరు పెట్టావు అమ్మాయికి, లలిత అనే పేరుతో అమ్మాయిని పిలుస్తున్నావు, చక్కగా లలిత నామస్మరణ చేస్తున్నావు కాబట్టి అమ్మవారి నామం అనేక సార్లు చేసిన పుణ్యం వస్తుంది. కనీసం ఆ నామం నీ ఇంట్లో ఉచ్చరింపబడుతోంది కాబట్టి నీకు కలిసి వస్తుందిరా బాబు అని అట్లా దేవుడి నామం పెట్టుకోవడానికి ఒక అర్థం చెప్పారు. రామకృష్ణ అని పెడతాడు, వాడిని రాముడను కృష్ణుడు అని పిలుస్తాడు, రామా అని పిలుస్తూ ఉంటాడు. పొద్దున్న లేచిన సాయంత్రంలో కనీసం 10 సార్లు 20 సార్లు రామా అనే నామాన్ని ఉచ్చరిస్తున్నాడు తండ్రి కొడుకును పిలిచే ఉద్దేశంలో. అదొక పారమార్థం. ఆ ఇంట్లో రామనామం జరుగుతోంది. ఆ రామనామం ఆ ఇంట్లో పలుకుతున్న కారణంగా మరి ఆ ఇంట్లో అందరికీ కూడా ఆ శ్రవణం చెవుల్లో ఆ రామనామం పడుతున్న కారణంగా ఖచ్చితంగా గ్రహస్థి కలిసి వస్తుంది. అవన్నీ తీసేసి ఏదో బచ్చు బుచ్చు ఇట్లాంటి పేర్లతో, అక్కర్లేని పేర్లతో పిలుచుకుంటూ ఇంట్లో దైవనామం లేకుండా, దైవనామ స్మరణ లేకుండా, ఏ కోణంలో లేకుండా చేసేసి వాళ్ళు మాకు ఇబ్బందులు వచ్చినాయండి, చాలా చికాకుల్లో ఉన్నామండి అని చెప్పి సిద్ధాంతుల చుట్టూ ప్రదక్షిణాలు చేసి అనేక రకమైన పూజలు పునస్కారాలు డబ్బులు తగలేసుకుని చివరికి మానసికంగా బలహీనత పొంది సైక్రియాటిస్టుల దగ్గరికి వెళ్ళి ఈ యొక్క పేరుతో ఇన్ని రకాల నష్టాలు వస్తున్నాయని గమనించుకోవాలి మీరంతా కూడా. ఈ పేరు పెట్టే విషయంలోనే ఇన్ని దరిద్రాలు ఇంటి చుట్టూ తిరుగుతున్నాయి మీకు. ఇది తెలియక ఎవరో చూశారండి నాకు నరఘోష తగిలింది అంటాడు. ఏమిటి నీ బొంద, నీకంటే బాగా సంపాదించిన వాళ్ళు లేరు. అసలు జరగాల్సింది మన సాంప్రదాయం చెప్తున్నటువంటి విషయాల్లో చక్కగా భగవన్నామంతో కూడుకున్నటువంటి నామాలు కనుక ముందు పెట్టి వాటితో పిలుచుకుంటూ ఉంటే ఆ ఇంట్లో ఆ నామస్మరణ జరుగుతూ ఉంటే మీకు వచ్చేంత లాభం ఎంత ఉంటుంది హాయిగా. అటువంటి నామస్మరణ మార్చేసేసి అక్కర్లేనివన్నీ పిలుచుకుంటూ ఒకవేళ నరసింహాన్ని వేరు పెట్టారు, వాడిని ఇంట్లో రోజు ఆ పిల్లవాడిని నరసింహ అని పిలుస్తూ ఉంటే ఆయన నువ్వు తపస్సులా చేయలే కానీ నామస్మరణ నరసింహ నామస్మరణ జరిగింది. నీ ఇంటికి అసలు నరఘోష ఉంటుందా? దుర్గా అమ్మవారు పెట్టావు అనుకో, ఒకవేళ అమ్మాయి పుడితే ఆ దుర్గాని నామస్మరణతో పిలుస్తున్నావు, ఈ ఇంట్లోకి ఇంకా ఈ చికాకులు వస్తాయా? భవానీ అని పేరు పెట్టావు, ఆ భవానీ ప్రేత స్తోత్రం ఏదో ఒక స్తోత్రం ఉంటుంది, ఆ స్తోత్రం చెప్తాడు భవానీ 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 అని చెప్పి రోజు 3 సార్లు ఉచ్చరిస్తే చాలుట, సమస్యలు దూరంగా పోతాయట. అలాంటిది ఒకవేళ నీకు అమ్మాయి పుడితే కనుక అమ్మాయికి భవానీ అని పేరు పెట్టి ఆ అమ్మాయిని భవానీ అని పిలుచుకుంటూ 3 సార్లు రోజు మొత్తం మీద 4 సార్లు పిలిచావంటే ఇంట్లో భవానీ నామస్మరణ ఉచ్చారణ జరుగుతుంటే నీకు ఇంకా నరఘోషలు ఎక్కడ వస్తాయి? భూత ప్రేతాల యొక్క సమస్యలు ఎక్కడ వస్తాయి?
లేనిపోయిన మానసిక దౌర్బల్యానికి వెళ్ళేందుకు అనుకూలమైనటువంటి ఆ పేర్లు పెట్టాల్సిన అవసరం ఏంది? ఆ పేర్లకు అర్థం లేని పేర్లు ఎందుకు పెట్టుకోవాలి? అసలు అర్థం లేని పేర్లతో ఎందుకు పిలవాలి? అసలు మనం నోటితో ఉచ్చారణ కూడా అక్కర్లేని పేర్లు ఎందుకు పిలవాలి? అది కూడా నీ సొంత పిల్లలకి ఎందుకు పెట్టుకోవాలి? ఏదో భాష నీకెందుకు అయ్యా? నువ్వు నీ ఇంట్లో ఆ భాష వాడుకుంటున్నావా? అందువల్ల గమనించుకోండి, సంస్కృతంలో పేర్లు పెట్టుకోండి, లేకపోతే హిందీలో పెట్టుకోండి, దేశ భాష కాబట్టి, లేదంటే కనుక మాతృభాష కాబట్టి తెలుగులో పెట్టుకోండి. ఏ రాష్ట్రం వాళ్ళు ఏ మాతృభాషకు సంబంధించిన పేర్లు ఆ మాతృభాషతో పెట్టుకోవడం అనేది మంచి పని. అలా చేసుకోండి. స్వస్తి.